చంద్రబాబు పవన్ కళ్యాణ్ పై ఘాటు కామెంట్లు చేశారు మంత్రి అంబటి రాంబాబు. టీడీపీ జనసేనే కాదు, మరో పార్టీతో కలిసిన వైసీపీని ఏమీ చేయలేరన్నారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి వైసీపీ కార్యాలయంలో మా నమ్మకం నువ్వే జగన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ పని అయిపోయిందని, తాను వెళితే గాని టీడీపీకి దిక్కులేదని పవన్ అంటున్నారన్నారు. అవినీతి పరుల అంట కాగితే పవన్ కళ్యాణ్ పని కూడా అయిపోతుందని అంబటి ధ్వజమెత్తారు. అవినీతి కేసులో జైలుకెళ్లిన ముఖ్యమంత్రులు ఎవరూ మళ్లీ అధికారంలోకి రాలేదని పలు ఉదాహరణలను మంత్రి అంబటి వివరించారు.
తెలుగుదేశం బలహీన పడిపోయిందంట. ఊరి దుంపదగ్గ తెలుగుదేశం వాళ్ళేమో మా చంద్రబాబు లోపల పెట్టారు, మాకు పెరిగిపోయింది సింపతి, పెరిగిపోయింది సింపతి అంటున్నారు. ఆయన పక్కన పవన్ కళ్యాణ్ ఏమో అయిపోయింది ఇలా పని, అయిపోయింది ఇలా పని అంటున్నాడు. నేను వెళ్తే కానీ దిక్కులేదు వాళ్ళకి. జన సైనికులారా మీరందరూ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు పల్లకి పోయింది, ఆయన జైల్లో ఉన్నాడు అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. అవినీతి పరులను మద్దతిస్తే వాళ్ళు కూడా నాశనం అయిపోతారు, గుర్తుపెట్టుకున్నాను. మనం చేస్తున్నాం. కోట్ల రూపాయలు కాజేసాడు మహానుభావుడు. నేను మనం చేస్తున్నా ఈ ఒక్క ముఖ్యమంత్రి కాదు, ఇంతకుముందు చాలా మంది ముఖ్యమంత్రులు ఇట్లాగే అధికారంలో ఉండి తప్పు చేసి జైలుకి వెళ్ళారు. జయలలిత గారు వెళ్ళింది గుర్తుందా మీకు? జైలుకి వెళ్ళిన ముఖ్యమంత్రి ఎవడు మళ్ళా బతికి బట్ట కట్టలేదు, మళ్ళా తిరిగి అధికారంలోకి రాలేదు, ఎవడో ఒకడో ఒకడు తప్ప. నేను మనవి చేస్తున్నా, అలాంటి ముఖ్యమంత్రి గారికి, మాజీ ముఖ్యమంత్రి గారికి పవన్ కళ్యాణ్ గారి మద్దతు. వాళ్ళ పని అయిపోయిందా, మేము కూడా వెళ్తే తప్ప దిక్కు లేదు, అది పడవ మునిగిపోతుంది, మేము కూడా వెళ్ళి వాళ్ళు లేపాలి అంటున్నాడు. ఈ నీళ్ళు లేపినా లేకవదు, ఇంకోటి వచ్చినది కుదరదు, ఆ పడవ మునిగిపోయే పడవే, మీరు ఏ విధమైన సందేహము పడవలసిన అవసరం లేదని ఈ సందర్భంగా నేను.